Welcome to Syera Media. Syera Media మొదలుపెట్టినటువంటి గెలిచేదేవరి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం గెలిచేదేవరి కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో ప్రజలు ఎవరి ఏ పార్టీ వైపు మొగ్గు చూపెడుతున్నారు, ఎంపీ అభ్యర్థిగా ఎవరిని గెలిపించుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళతోనే అడిగి తెలుసుకుందాం, పదండి. సో ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎంపీ ఎలక్షన్లు. ఈ ఎలక్షన్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటారు? అటు నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇటు రైతులు కావచ్చు, అన్ని వర్గాలు సంతోషంగా ఉంటాయి అనుకుంటున్నారు.
ఏ 10 సంవత్సరాలు చేసుకొచ్చిండు ఇవన్నీ. 12 పెట్టిండు, 12 ప్యాక్ చేసిండు, ఒకటి పెట్టి ఒక 6 పెట్టి 6 నాశనం చేసిండు. ఇంకేం చేస్తావు? కేసీఆర్కి ఓటు అయిపోతే ఇంకేం నాశనం చేసి ఇప్పటికీ మొన్న చేసిన లంచ నాశనం చేసారు. మళ్ళీ ఒకసారి వస్తే ఇప్పుడు ఈసారి ఎట్లుండి ఇవన్నీ అంతా మంచిగా అయిపోవు కదా. ఇప్పుడు ఉన్న నీళ్ళు కూడా తక్కువ అయిపోయింది తాగేదానికి.
మొత్తానికంటే ఇప్పుడు మళ్ళీ ఏ పార్టీ గెలుస్తుంది అంటారు?
కేసీఆర్ వస్తాడు మళ్ళీ. మన ఏరియాలో అయితే కేసీఆర్, బయట ఏమొస్తారు?
ఏ మాట చూస్తే రఘునందన్ రావు బీజేపీ
అవన్నీ వేస్ట్ అవి
నీలం మధు అని చెప్పి.
నీలం మధు లేదు, అంత టూపది
అంతేనా?
ఏడి నీలం మధు ఎడగనబడుతుడు? నీలం మధు పొక్కలు నీలం మధు.
మరి వెంకటరామరెడ్డి రోజు వస్తుండా మరి?
వెంకటరామరెడ్డి వస్తుడు, వాడు రాకుండా వస్తే మన కేసీఆర్ ముఖం చూసేయాలి. వాడు ఎవడు వాడు దోసకత్తిలోడేనే వెంకటరామరెడ్డి.
కాంగ్రెస్ పార్టీ అంటే మరి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అంటారు. బీజేపీ చూస్తేనేమో ఆడ సెంట్రల్ మోడీ అంటారు.
అవన్నీ వేస్ట్, అవన్నీ ఇప్పుడు ఇవన్నీ చేసుకొచ్చిన వాళ్ళు ఎవరు?
అన్ని వేస్టా?
ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి పనులు ఎన్ని అయినాయి? 40 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ చేసిన పనులు ఎన్ని అయినాయి చెప్పు.
ఓకే.
40 సంవత్సరాలు కాంగ్రెస్ చేసింది ఏమైనాయి? మళ్ళీ కాంగ్రెస్ పేరు చెప్తేనే కాలం పోయింది, ఉన్న పొలాలు వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీని గెలిపిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
కారుకు.
కార్కా లేకపోతే చెయ్యికా లేకపోతే పువ్వుకా?
కారుకేస్తా అన్న, కారుకేసినా కూడా మంచిగా ఉండే దిల్దొస్తుంది.
ఇక్కడ కారు గుర్తు పక్క, కారు గుర్తు పక్క.
కారు గుర్తే, మరి పైన చూస్తే బీజేపీ మోడీ అంటారు.
మోడీ అది ఉన్నది, ఇది ఉన్నది, రెండు. కానీ మాత్రం రేవంత్ రెడ్డి మాత్రం రాడు, రాడు, రాడు.
ఓకే, అలా మీరేమంటారు, ఎక్కడ ఎవరు గెలుస్తారంటారు?
రాడు.
అది కేసీఆర్ మా పాలు తప్ప, కేసీఆర్ మాకు.
నీలం మధు.
నీలం మధు ఎందుకన్నా?
ఎందుకంటే చూడాలి కదా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, చూడాలి కదా.
టీఆర్ఎస్ పార్టీ వెళ్తుందని, టీఆర్ఎస్ పార్టీ వెళ్తుందని.
ఓకే, మరి ఎవరికి వేస్తే బాగుంటుంది అనుకుంటున్నావు? ఫస్ట్ చేతేనా?
చేతే. కాంగ్రెస్ మనది.
కాంగ్రెసేనా?
కేసీఆర్ గెలిపిస్తేనే మంచిగా అనిపిస్తుంది మరి. ఇక మరి ఇక
కాంగ్రెస్ రావాలి. టీఆర్ఎస్ వస్తే భూములన్నీ గుంజుకోపోతుండు. కాంగ్రెస్ రావాలి.
కాంగ్రెస్. నాగేష్ నాగేష్ నాగేష్.
ఏదొచ్చినా ఓకే, ఇక మనకు ఏదొచ్చినా పేదవాళ్ళకైతే ఎవ్వరు ఏం చేసేటోళ్ళు లేరు.
అనుకుంటుర్రా?
అందరితోటి మనం, అందరితోటి మనం.
అంటే నీ అభిప్రాయం చెప్పు, నువ్వు ఈ పార్టీ వస్తే బాగుంటుంది అనేది ఉంటుంది.
ఎప్పుడైనా కేసీఆర్కే వేసినా ఇప్పుడు కూడా ఆయనకే వేస్తా.
చేతి గుర్తే.
చేతి గుర్తే ఎందుకు అట్లా?
చేతి గుర్తే కావాలనిపిస్తుంది.
ఎందుకు?
ఏ నాకు కావాలనిపిస్తుంది అంతేగా.
అంతేనా? అంటే ఇప్పుడు మరి సొంత ఊరు కేసీఆర్కి?
కేసీఆర్ అయిపోయింది, వేస్ట్ వాడు, వేస్ట్ వాడు.
ఎందుకట్లా?
మాకేం కట్టియలే, మాకు మొత్తం ఇట్లా చేసేసి అది మార్కెట్ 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 కట్టించింది, మాకు కట్టియలే మాకు వాడు.
మరి మార్కెట్ ఎవరికి అది?
మార్కెట్ పండ్లకు కూరగాయలు వాళ్ళకే కట్టించారు, మాకేం కట్టియలే మాకు. మాకు కొంచెం చిన్న షటర్ అన్నా కట్టిస్తే అయిపో, మాకు కట్టినే కట్టియలే మాకు. అందుకని కేసీఆర్ మాకు అప్పటి నుంచలే అట్లా అని.
సో మరి కేసీఆర్ వల్ల ఈ గజ్వేల్ ప్రజ్ఞాపూర్ డెవలప్మెంట్ గురించి చెప్పు అంటే ఏం చెప్తావు?
గజ్వేల్ ప్రజ్ఞాపూర్ చెప్పాలంటే
కేసీఆర్ చేసిన డెవలప్మెంట్ గురించి
బాగానే చేసిన, మాకు ఒక్కళ్ళకే ఇట్లా మొత్తం రోడ్డు మీద వేసిండు అంతే.
సో రైతులు కానీ ఇటు
వాళ్ళకి మంచిగా చేసిండు, మాకు మా పరిస్థితి ఇట్లా చేసిండు ఆయన.
Okay, thank you.
TRS గెలిస్తేనే మంచిగా ఉంటుందని.
మోడీ మోడీ
మోడీ.
బీజేపీ.
కేసీఆర్ కేస్తాం, కేసీఆర్ కేస్తాం ఓటు.
మోదీకి వేస్తేనే బాగుంటుంది.
మోడీ.
అవి మన రైతు బంధువే అవి పైసలు పడుతున్నాయి, మోదీకి వేస్తేనే మంచిగా ఉంటుంది.
సెంటర్లో అయితే 100% బీజేపీ.
కాంగ్రెస్కి అనిపిస్తుంది. కాంగ్రెస్ అని రావాలి, బీజేపీ అని రావాలి.
కమలం.
ఎందుకంటే టీఆర్ఎస్ వేసిందే ఒకటి.
బీజేపీ అయితే బీజేపీ కంటే ఇక ఇంత ముందుకు కేసీఆర్ సార్ ఉండే, కేసీఆర్ సార్ చేసిండు కొంత చేసిండు, కానీ బీజేపీకి వేస్తే జర ఎలా ఉంటాయని జర బాగుంటాయని ఆలోచన, జర ఎట్లుంటుందని ఆలోచన. కానీ
బీజేపీ ఉంటుంది. అంటే ప్రతిదానికి ఏదో ఒకటి ఇష్యూ అవుతుంది కదా. ప్రతి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో 6 గ్యారంటీలే అన్నారు, ఇప్పటిదాకా ఒకటో రెండు నెరవేర్చారు, మిగతా ఇది నెరవేర్చలేదు కదా. అందుకని బీజేపీ వస్తే ఏదైనా సొల్యూషన్ చేస్తుండొచ్చు అని.
ఇప్పుడు బీజేపీ వస్తేనే బాగుంటుంది సెంట్రల్లో. బీజేపీకే వేస్తాం.
బీజేపీకే వేస్తామన్న, బీజేపీ వేస్తేనే బాగుంటుంది. రఘునందన్ రావు మాకు
అంటే అర్థం కాలే నాకు. కేసీఆర్ సార్ ఉంటేనే బాగుంటుంది.
సెంట్రల్ అంటే ముఖ్య ప్రధానమంత్రిగా మోదీ ఉంటే బాగుంటుంది. మాకైతే ఎంపీగా ఇప్పుడు రఘునందన్ రావు అయితే చాలా బాగుంటుంది. మాకు బీజేపీ అంటే అభిమానం, హిందుత్వ పార్టీ, మాకు అన్ని సౌకర్యాలు అన్ని విధాలుగా బాగు సౌకర్యంగా ఉంటుంది కాబట్టి మాకు ఆ పార్టీ కావాలి.
రఘునందన్ రావు రావాలి. హిందుత్వం, జై శ్రీరామ్, జై నరేంద్ర మోడీ.
ఎవరు గెలుస్తారు, ప్రజలు ఎవరి వైపు ఉన్నారు, ప్రజలు ఎవరిని గెలిపిద్దామనుకుంటారో వారి మాటల్లో విన్నాం కదా.